హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. విజయవంతంగా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కూడా తెలంగాణలో ముగిసిందండి. ఆప్షన్స్ ఎంట్రీ అనేది ఇంకొంచెం కొన్ని గంటలు ముగియనుంది. ఎవరైనా ఆప్షన్స్ చేంజెస్ చేసుకోవాలన్నా, ఆప్షన్స్ ఇంకొంచెం పెంచుకోవాలన్నా సమయం ఉంది. మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోండి. అది కాకుండా ప్రస్తుత ట్రెండ్ ఎలా ఉంది అనేది జస్ట్ మేము ముందు తీసుకొస్తాము. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే సీట్లు పెరిగితే మంచి కాలేజ్ వస్తుందనే పేరెంట్స్ కానీ, సీట్లు వస్తే తీసుకున్న అడ్మిషన్స్ అకామిడేట్ చేద్దాం అనుకున్న కాలేజ్ కానీ, నిన్న కోర్టు ఇచ్చిన తీర్పు అనేది కొంచెం నిరాశ నిస్పృహలు నింపింది. ఆల్రెడీ ఎప్పుడో 1 month 2 months before తీసుకున్న అడ్మిషన్ కూడా వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కొంపల్లి మైసమ్మగూడ ఏరియాలో ఈ డ్యామేజ్ ఎక్కువగా ఉంది. ఐఆర్ఈ కావచ్చు, ఎంఎల్ఆర్ఈ కావచ్చు, నెక్స్ట్ మల్లారెడ్డి సిఎంఆర్ కావచ్చు, మార్టిన్స్ కావచ్చు, అక్కడ ఎక్కువగా ఉంది. అక్కడ సీట్లు వస్తాయని చెప్పేసి కొత్త సీట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న సీట్లని కొంచెం తక్కువ రేటు కూడా చేసిన కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు లబోదిబోం అవుతున్నారు, సీట్లు రాలే కదా, ఉంటే కొంచెం ఎక్కువ రేటుకి వచ్చాయని వెయిట్ చేస్తే తగ్గుతాయని చెప్పిన పేరెంట్స్ కూడా ఇప్పుడు సీట్లు దొరకడం చాలా కష్టంగా ఉంది. మొన్నటి వరకు 5 లక్షలకి 5.5 లక్షలకి ఇచ్చిన సిఎస్సీలు కూడా సిఎస్సి 7 లక్షలు 8 లక్షలు అని చెప్పాము ఒకటి. తర్వాత అక్కడి నుంచి ఎక్కడైతే ఐఆర్ఏ కానీ లేకపోతే ఎంఎల్ఆర్ కానీ మిగతా కాలేజీలో తెచ్చుకున్న సర్టిఫికేట్స్ డబ్బులు పెట్టుకొని కాలేజీకి వెళ్ళాలంటే ఏ కాలేజీలో కూడా ఇప్పుడు మీకు ముఖ్యంగా అందుబాటులో ఉండే ఆ బడ్జెట్ కాలేజీలో శ్రేయాస్ కానీ, ఏస్ కానీ, విబిఐటి కానీ, శ్రీనిధి కాలేజ్ కానీ, విజ్ఞాన్ కాలేజ్ కానీ, నెక్స్ట్ ఈ కాలేజీలో సీట్లు దొరికే అవకాశం లేదు. కొంపల్లి అన్ని కాలేజీలు కూడా ఇప్పుడు క్లోజ్డ్ బోర్డు పెట్టేశారు. ఉన్న వాటిని ఎట్లా చేయాలి తలకు తపస్సు చేస్తున్నారు వాళ్ళు, తలలు పట్టుకున్నారు. ఉన్నది ఇప్పుడు అవకాశం ఉన్నదల్లా Guru Nanak university, Matrusri college, Sri Datta college 2 క్యాంపస్లు, తర్వాత యావరేజ్గా శ్రేయాస్లో కూడా, శ్రేయాస్ కాదండి మన స్టాన్లీలో కూడా 1-2 సీట్లు ఏమైనా సిఎస్సి మిగిలిన రిమైనింగ్ ఏం మిగిలే అవకాశం లేదు. మొయినాబాద్ రూట్లో ఉన్నాయి మీకు జేబీఐటి కానీ, జేబీఆర్సీ కానీ, భాస్కర కానీ, కేజీ రూట్లో కొన్ని సీట్లు ఉన్నట్టుంది. అంతకుమించి ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. వెళ్తే విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంది దేశ్ముఖ్లో, రామోజీ యూనివర్సిటీ, శ్రీనిధి యూనివర్సిటీ ఉంది. కాస్త ఫైనాన్షియల్గా కొంత పాపం ఎక్కువగా ఉంది దానికి పేరెంట్స్ కానీ మిస్లేన్స్ కూడా ఎక్కువ ఉంటాయి అక్కడ, ఆల్మోస్ట్ 3.5 lakh ఉంది. తర్వాత అనురాగ్ యూనివర్సిటీ, మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది. మల్లారెడ్డి ఆయన తీసుకున్న సీట్లకి అక్కడక్కడ అడ్జస్ట్ చేయడానికి సరిపోతుంది. సో దాని మీద ఎక్కువ హోప్ పెట్టుకోవడానికి అవకాశం లేదు. అనురాగ్లో కొంత మిగిలి ఉన్నాయి. అంతకుమించి మీకు ఎక్కడ సీట్లు దొరికే అవకాశం లేదు. ఇప్పుడు ఎవరైతే అక్కడ వెకేట్ చేసిన వాళ్ళకి కానీ, కొత్తగా సీట్లు రాని వాళ్ళకి కానీ ఇంతకుమించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. మిగతావి సిబిఐటి, ఎంజేటి అనేది అవన్నీ గాల్లో దీపాలు, అందరు ఎఫర్ట్ చేయలేరు. ఎఫర్ట్ చేసినా కానీ వస్తా అనేది కూడా 5-10% అంటే మామూలుగా 20% కూడా రేషియో సక్సెస్ రేట్ ఉండదు.
చాలామంది VNR apply చేశారు. వాసవి ఆల్రెడీ రేపు 12th 13th అయిపోతుంది, దాంతో స్పాట్ కూడా పెట్టి 12th 13th spot పెట్టేశారు కాబట్టి అక్కడ CRL 1 lakh దాటితే వచ్చే అవకాశం లేదు. ఉన్నదల్లా ఇవే. కొన్ని MVSR ఈరోజు అనుకుని చూస్తాం. మెకానికల్ సివిల్ ట్రిపుల్ ఈ కూడా అయిపోయాయి. ఎవరైనా పేరెంట్స్ ఉంటే ఇంకా ఆశ పెట్టుకోకండి. అదృష్టం బాగుండి రేపు 13వ తారీఖు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. వీళ్ళు మోస్ట్లీ మండే ఆర్ ట్యూస్డే ద్విసభ్య కమిటీకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మేజర్ ఇష్యూ ఫైనాన్షియల్తో కాదు, వేరే పిల్లల కెరియర్ సంబంధించింది, వాళ్ళ ఇన్స్టిట్యూషన్ రెప్యుటేషన్ సంబంధించింది, వాళ్ళ హక్కుకు సంబంధించింది. కాలేజీ మాకు ఎలిజిబిలిటీ ఉన్న ఇవ్వలేదు, ప్రభుత్వం కక్ష కట్టి మమ్మల్ని ఇలా చేసింది, కోర్టు కూడా మా వాదనలు సరిగా వినలేదన్న ఒక అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. అంటే మేము మాకు కెపాసిటీ ఉంది, ఎలిజిబిలిటీ ఉంది, మేము ఆ కోర్సును రన్ చేయగలుగుతాము, ప్రస్తుతం మార్కెట్లో డిమాండ్ ఉంది, దాన్ని బట్టే మేము తీసుకున్నాము. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మాకు రాకపోవడం వల్ల పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది వాళ్ళని అకామిడేట్ చేయడం అనేది. సో దీన్ని మానవతా దృక్పథంతో పరిశీలించి అట్లీస్ట్ అవకాశం వరకు అడగటానికి ట్రై చేస్తున్నారు. నాకున్న అవగాహన ప్రకారం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వచ్చే అవకాశం. లాస్ట్ టైం ఇట్లా MCA విషయం జరిగింది, ఇచ్చారు. దానివల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బర్డెన్ ఉండదు. అట్ the same time వాళ్ళ పిల్లలకి సీట్స్ దొరుకుతాయి, కాలేజీలు కూడా సర్వైవ్ అవుతారు. అంటే సర్వైవ్ మీన్స్ వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయగలుగుతారు. ఇది ఒకటే కండిషన్ ఉంది, అది ఇప్పుడు చెప్పనీకి లేదు. 17th తర్వాత ఎక్స్పెక్ట్ చేయాల్సిన థింగ్ అది. సో అప్పుడేదో అవుతుందని కాదు, ఇప్పుడు ఏమైనా ఉంటే అవకాశం ఉంటే ఈ కమింగ్ మండే రోజు, మండే ట్యూస్డే క్లోజ్ చేసుకోండి. మీ ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ బట్టి మీ ఎంతవరకు ఎఫర్ట్ చేయగలుగుతారో ఆ రేంజ్ కాలేజ్ చూడండి. మళ్ళీ వాళ్ళని వీళ్ళని నమ్మి అడ్వాన్స్ కట్టి అక్కడ అమీర్పేటలో కట్టినా మీడ కట్టినా ఆయన చేస్తాను ఏం చేస్తానని చెప్పేసి ఇబ్బంది పడకుండా ఎవరైనా కన్సల్టెంట్ కానీ ఈ కాలేజీ వాళ్ళు చేస్తా అంటే కాలేజీకి వెళ్ళి కాలేజీలో కట్టిస్తా అంటే వెళ్ళండి, అమౌంట్ చేసుకొని క్లోజ్ చేసుకోండి. అడ్వాన్స్లు అనేవి ఇచ్చి వెయిట్ చేసే సమయం కాదు ఇది. అదేదో జూన్లో నడుస్తుంది కానీ ఇప్పుడు తెలిసే అవకాశం లేదు, ఎందుకంటే నెక్ ఆఫ్ the moment ఇది. ఈ టైంలో కూడా మనం సాహసం చేయలేం, పిల్లల కెరీర్ కాబట్టి ఆర్ట్స్ అడిగేయండి. అంటే మీకు చిన్న చిన్న కాలేజీలు కూడా సీట్లు అయిపోయినట్టే చూడండి ఎంత డిమాండ్ ఉన్నది. ఒక 10,000 సీట్లు వచ్చుంటే తీసుకున్న వాళ్ళు, ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కొంత అట్లీస్ట్ రేషియో వైజ్గా కొంత సాటిస్ఫై అయ్యేవాళ్ళు. అది నెక్స్ట్ కొన్ని కాలేజీల వాళ్ళు మొన్న మొన్న నేను ఇచ్చిన రిప్రజెంటేషను, ఈయన కన్సల్టెంట్ అడ్మిషన్ చేస్తాడు, పోయి ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే నా కన్సర్న్ ఒకటే అండి. నేను కన్సల్టెంట్ అయినా కానీ నేను ఉస్మానియా ఉద్యమకారుని, చదువుకున్న నుంచి మూమెంట్లో ఉన్నవాడిని. అట్లీస్ట్ మెరిట్ స్టూడెంట్స్కి ఎంత మానవతా దృక్పథంతో కనీసం మీ కాలేజీలలో అప్లై చేసే అవకాశం, మీరు బీ కేటగిరీ ఇవ్వమాకండి, అట్లీస్ట్ ఎన్ఆర్ఐ కోటా ఇవ్వండి. అంటే మీరు గేట్లు పెట్టేసుకొని 14 లక్షలు 13 లక్షలకి ఇచ్చేస్తే అట్లీస్ట్ 10% చదువుకున్న మెరిట్ స్టూడెంట్ ఇవ్వడానికి ఏం నొప్పి మీకు? కనీసం నోటిఫికేషన్ ఇవ్వరు, కనీసం కన్సల్టెంట్ కానీ కాలేజీకి పేరెంట్ కలిసే అవకాశం, బౌన్సర్లు పెట్టుకుంటారు, గేట్లు పెట్టుకుంటారు. అది ఇష్టానుసారం చేసుకుంటే ఎట్లా అవుతుంది? కాదు కదా, మీరు నడిపించేది వజ్రాల వ్యాపారాలు కావు కదా, విద్యా సంస్థలు. ప్రజలకి విద్యార్థులకు ఒక జనరేషన్కి నేర్పాల్సిన బుద్ధులు ఇవేనా? అఫీషియల్ donation తీసుకోవడానికి లేకుండా తీసుకోవడం కాకుండా మళ్ళీ మా మీద పడేస్తే ఏమొస్తుంది? మేము ఆఫీసులు పెట్టుకొని, ఎంప్లాయీస్ని పెట్టుకొని, జీతాలు పెట్టుకొని, పేరెంట్స్ మీ మధ్య కోఆర్డినేటర్గా ఉండి మీరు చెప్పే రేట్లు పేరెంట్స్ అన్ని కాళ్ళు తిరగలేరు కాబట్టి మీ దగ్గరికి వచ్చి మీ కాలేజీ రేట్లు కట్టిస్తూ ఉంటే మీకు వచ్చిన నొప్పి ఏంది? కన్సల్టెంట్ అంటే ఏం చేయరు, పేరెంట్ ఏం చేయరు, ఎవడో తెల్ల సొక్కాలు వేసుకొని రాగానే ఆఫీస్ ఉండదు, ఏముండదు, లక్షలు లక్షలు 2 లక్షలు 3 లక్షలు ఇస్తారు వాళ్ళకి. పేరెంట్కి ఇవ్వడానికి మనసు ఒప్పదు, కన్సల్టెంట్కి ఇవ్వడానికి మనసు ఒప్పదు. మీకు ఒక 100 రూపాయలు డీజిల్ పోసుకొని వచ్చిన వాడికి 2 లక్షలు 3 లక్షలు మార్జిన్ తగ్గించి ఇచ్చేస్తే మరి ఆఫీసులు పెట్టుకుని మా పరిస్థితి ఏంటి? ఆఫీసులు పెట్టుకున్నాం కదా, పేరెంట్స్ మమ్మల్ని నమ్మి మా దగ్గరికి వస్తారు, మాకేమో 14 లక్షలు చెప్తారు, కనీసం గేట్లోకి రానివ్వరు, పేరెంట్స్ కనీసం చెప్పే అవకాశం లేదు. ఎవరు అనామకులు వచ్చి ఎప్పుడో మా తాత కాలంలో నీకు ఎంఎస్సీ చేసిన పీజీ చేసిన అని చెప్పేసి క్యాంపస్ చదువుకని చెప్పేసి వాళ్ళు కార్లు వేసుకొని వస్తే వాళ్ళ పిల్లలు కూడా బీటెక్ చేసే పిల్లలు కూడా ఇంకా విద్యార్థి నాయకుడు అని చెప్తున్నారు, వాళ్ళు ఎంటైన్ చేస్తారా మీరు? అసలు ఇంజనీరింగ్ విద్యార్థులకు 2003లో 4 ఎంఎస్సీలు పీజీలు చేసిన వాళ్ళకి ఏం సంబంధం అండి? 25 సంవత్సరాలు ఇంకా విద్యార్థి నాయకులే ఉంటారా? వాళ్ళని ఎంటైన్ చేస్తే తప్పు కదా. కొత్త జనరేషన్ ఉస్మానియాలో చదువుకునే పిల్లలు ఉస్మాన్ జేఎస్ అంటే వాళ్ళు ఒక్కడే ఉన్నారా? తెలంగాణ వేరే యూనివర్సిటీలు ఏం లేవా? వాళ్ళు రాగానే చేతిలో డబ్బులు పెట్టాము, సీట్లు ఇచ్చేయటము, మిమ్మల్ని నమ్ముకుని ఆఫీస్ పెట్టుకొని మీ కాలేజీని క్యాంపెయినింగ్ చేస్తూ పేరెంట్స్ తీసుకొచ్చి మీరు అడిగిన డబ్బులు కట్టించి ఏదో పదో పరకో సర్వీస్ ఛార్జ్ తీసుకొని మమ్మల్ని ఏమో చులకన చూస్తే ఎట్లా భరిస్తారు? మాకు ఆత్మాభిమానం లేదా? అంటే మీకు చేసేదేంటి? మేము ఒకటే అడుగుతున్నాం, నా స్వతహా మిగతా వాళ్ళతో వదిలేయండి. చదువుకునే మెరిట్ స్టూడెంట్స్కి అట్లీస్ట్ మీ ఉన్న 100 సీట్లు ఒక 10 సీట్లు మెరిట్ ప్రకారం ఉన్న పిల్లలు కొంత కాలేజీలో కొంచెం డిడక్ట్ చేస్తూ కొంత ఎన్ఆర్ఐ కోటాను ఏదో అకాడమీ చేయండి. అసలు కనీసం మీ కాలేజీకి వచ్చే అవకాశం లేకుంటే అన్ని దొడ్డిదారిని నమ్ముకుండా పోతా అంటే, మీ ఇష్టానుసారం పోతా అంటే ప్రశ్నించకూడదా? ఏమంటే మీ సీఎంకు డబ్బులు ఇచ్చినాము, సీట్లు ఇచ్చినాము, వాళ్ళకి ఇచ్చినాము, కార్పొరేట్కి ఇచ్చినాము, ఎమ్మెల్యేకి ఇచ్చినాము, మినిస్టర్ ఇచ్చినాము, వాళ్ళకి ఇస్తే ఇచ్చుకోండి అనేది మీ ఇష్టం, మీ ప్రివిలేజ్ ఇచ్చుకోండి. కానీ సామాన్య విద్యార్థులకు అందుబాటులో ఉండాలి కదా విద్యా సంస్థలు. మీరు అదే ప్రమాణ పత్రాల మీద వచ్చారు సార్, మీరు తెచ్చుకున్న పర్మిషన్ మీ కోట్లాది రూపాయలు యూనివర్సిటీ పెట్టుకోండి, గవర్నమెంట్ చూసి రాయితీలు మీకు ఎందుకు, ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు? యూనివర్సిటీ పెట్టుకొని మీ ఇష్టానుసారం ఛార్జ్ చేసుకోండి. టెక్ మహీంద్రా ఉంది, కేఎల్ ఉంది, అనురాగ్ తీసుకుంటారు కదా, తీసుకోండి. యూనివర్సిటీ పెట్టుకొని మీరు ఇష్టానుసారం డబ్బులు పెట్టి తీసుకోండి, ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటాడు. మీరు 30% NRI B category provision ఉన్నప్పుడు దాన్ని కనీసం అప్లై చేసే అవకాశం లేకుండా, కనీసం ఒక 10% నిజమైన విద్యార్థులకి, మెరిట్ విద్యార్థులకు ఇవ్వకుండా ఇట్లా మీ ఆగడాలు ఎన్నాళ్ళు చూస్తుండాలి? తెలుసు, నేను ఇచ్చిన పిటిషన్ వల్ల ఏం కాదనుకున్నారు కదా, ఏం కాదు అనుకుందాం. నెక్స్ట్ ఇయర్ ప్రయత్నం చేస్తాం, ముందుగానే ప్రయత్నం చేస్తాం. రేవంత్ రెడ్డి గారి విషయం చాలా సీరియస్ ఉన్నారు, 13th రోజు వస్తారు. నాకు కొండారెడ్డి గారు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, మళ్ళీ కలుస్తాం. బీ కేటగిరీ ఆన్లైన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ అవుతుంది. మీరు ధర్మంగా విద్యార్థులకు ఎంతో కొంత, మరి మొత్తానికి అందరినీ ఉచితంగా ఇవ్వమని లేదా, బీ కేటగిరీ సీట్లు ఉన్నాయి, 18 సీట్లు 9 అమ్ముకోండి, 9 ఎన్ఆర్ఐ సీట్లు పెడితే మీకు 4.5 లక్షల సంవత్సరానికి వస్తుంది, సరిపోవండి? 16 లక్షలు 18 లక్షలు సరిపోవా మీకు? అంతే కదా, 18 లక్షలు వస్తుంది, సరిపోవండి? అంతకనే ఎక్కువ వస్తాయా? ఎన్ఆర్ఐ 90% పిల్లగాడు ఉంటాడు, మెరిట్ స్టూడెంట్, వాడు అప్లై చేసుకుంటాడు, వానికి ఇవ్వండి. అయిపోయి ఇది బీ కేటగిరీ అమ్ముకోండి, మీ ఇష్టం వచ్చినా అమ్ముకోండి. చేసే అన్ని తప్పులు మళ్ళీ ఎదుటి చేస్తే తప్పు అంటే ఎట్లా అవుతుంది? కలుస్తాం కరెక్ట్గా, బుర్రా వెంకటేష్ గారిని కలిసినాం, గైడ్ లైన్స్ ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్ ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో బీ కేటగిరీ ఆన్లైన్ చేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా నేను అవసరమైతే ఓ 10 మంది పేరెంట్స్ కలుపుకుంటాను, 10 మంది విద్యార్థి సంఘాలు కలుపుకుంటాను. మీరు ఇచ్చే 1-2 సీట్తో వాళ్ళు ఏం సాధిస్తారు? మేము ఏ అడ్మిషన్ చేసుకున్నా కానీ మీరు ఇవ్వకుంటే ఏమైంది, ఏదో అడ్మిషన్ చేసుకున్న సర్వీస్ ఛార్జ్ వస్తాయి. బీటెక్ కాబట్టి ఇంకోటి చేసుకుని ఇంకోటి చేసుకుంటాం. అడ్మిషన్ చేస్తే ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ చేస్తూ ఉంటారు, వాడికి ఇస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ ఒక రూపాయి వస్తుంది. అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇల్లీగల్, ప్రతి ఒక్కటి ఇల్లీగల్ చేసిన డబ్బులు వస్తాయి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ లీగల్గా చేసినా కొంత వస్తాయి. రియల్ ఎస్టేట్ చేస్తారు, అన్ని దొంగ పేపర్లు పెట్టి అమ్మరు కదా. జెన్యున్ ఒక అపార్ట్మెంట్ అమ్మితే ఎంతో కమిషన్ వస్తుంది కదా. అంతే, మేము న్యాయంగా కాలేజీ జరిగే రేట్లు చేపిస్తాము. పేరెంట్ నచ్చితే పేరెంట్ డబ్బులు ఇస్తే, కాలేజీకి అవసరం పడితే కాలేజీ డబ్బులు ఇస్తాడు. దాన్ని మేము చేసే లంగ పని ఏం లేదు కదా, సిగ్గుపడాల్సిన పని ఏం లేదు కదా. పేరెంట్కి జెన్యున్గా వన్ బడ్జెట్లో ఏ కాలేజ్ ఉందో ఆ కాలేజీని రిఫర్ చేస్తాము. నచ్చితే తీసుకుంటారు, నచ్చకుండా ఇంకో 100 ఆల్టర్నేట్ ఇస్తాం వాళ్ళకి. దాంట్లో ఉన్న డిమెరిట్స్ చెప్తాము, మెరిట్స్ చెప్తాము, కన్వీనియన్స్ చెప్తాము, కంఫర్ట్ చెప్తాము, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎక్కడుందో చెప్తాము, వాళ్ళకున్న అమౌంట్స్ ఎక్కడ వస్తాయో దేని అకౌంట్ చేయాలో చెప్తాము. అది తప్పు అనుకుంటే ఎట్లా అవుతుంది? మీరు చేసే తప్పు చేసే కొద్దిమంది అఫీషియల్గా ఓపెనింగ్ చేస్తారు. నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా చేస్తాం. అట్లీస్ట్ కొద్ది మంది కన్నా ఇవ్వటం అనేది ధర్మం. అది మొత్తానికి మొత్తాన్ని అమ్ముకుంటాం మేము. మేము ఆల్రెడీ సీఎంఓకి ఇచ్చేసినాము, మినిస్టర్ గారికి ఇచ్చేసినాము, అడిగిన నాయకుడికి వచ్చిన మనిషికి లక్ష ఇచ్చినాము, మమ్మల్ని ఎవడు ఆపుతాడు అనుకుంటున్నారు కదా. గవర్నమెంట్ తలుచుకుంటే ఈ ఆటలు సాగవండి. చూసారుగా, నిన్న వచ్చిన తీర్పే సాక్ష్యం, నిన్న వచ్చిన తీర్పే సాక్ష్యం. మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కదా, అదే సాక్ష్యం. అన్నీ సక్రమంగా నడిపితే బాగానే ఉంటుంది, సక్రమంగా లేనప్పుడే ఇవన్నీ జరిగేది.
మీరు ఒక మంచి ఉద్దేశంతో ఇన్స్టిట్యూషన్ పెట్టినారు, ఒక రెప్యుటేషన్ ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవడానికి కొంచెం కొంచెం మెరిట్ విద్యార్థులు, మేము ఉత్త సబ్స్టాండర్డ్ 50% ఇచ్చే పర్సన్ కదా, 900 మార్కులు వచ్చిన వాడికి మెరిట్ ఎన్ఆర్ఐ కోటాకు ఇవ్వండి అని ఏమో తప్పేందండి? 16 లక్షలు 18 లక్షలు వస్తున్నప్పుడు సరిపోవా మీకు? అవి కూడా దాచడానికి ఉద్దేశం ఏంది? గోకరాజు కాలేజ్ కావచ్చు, ఎందుకు ఆ పేర్లు ఎందుకని గేట్లు పెట్టి కనీసం పేరెంట్కి కాలేజీలో ఏం జరుగుతుంది, సీట్ ఏముందని తెలుసుకునే అవకాశం లేకుండా ఇంత ఏమంటారు నిర్బంధంగా చేయాల్సిన అవసరం ఏంది? అక్కడేం డ్రగ్స్ వ్యాపారాలు చేయట్లేదు కదా, చదువే చెప్తారు కదా. చదువు చెప్పే వాళ్ళకి ఏముంది, గేట్లు వేసి బౌన్సర్లు పెట్టి పేరెంట్ రాకుండా మీ ఇష్టానుసారం బ్యాక్ డోర్ సీట్లు అమ్మాల్సిన అవసరం వచ్చింది. కలుస్తాం, మళ్ళీ కలుస్తాం, మాకున్న పని ఏం లేదు, కలుస్తాం. బుర్ర వెంకటేశం గారి సహకారంతో, కొండారెడ్డి అన్నతో సహకారంతో రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్తాం. ఆ ప్రయత్నంలో ఎట్టి పరిస్థితుల్లో వెనకాడే పరిస్థితి లేదు. చూద్దాం. Thanks for watching.